హాయ్ అండి, ఈరోజు మన కరవది గ్రామంలో హై స్కూల్లో ఈరోజు గణతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నారు. చూసేద్దాం రండి.
సందర్భంగా పాఠశాల ప్రధానోపాధ్యాయులు గౌరవనీయులు పివిఎన్ రవికుమార్ గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం సార్. అదేవిధంగా గ్రామ ప్రథమ పౌరులు, గ్రామ సర్పంచ్ గారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం సార్. అదేవిధంగా గ్రామ పెద్దలు మరియు రండి మేడం, గౌరవనీయులు లక్ష్మీకుమారి మేడం గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. మేడం గారు వారు వద్దన్నా సరే మనం వారిని గౌరవించుకోవాల్సిన అవసరం మనకు చాలా ఉంది. అదేవిధంగా ఉపాధ్యాయులు, సీనియర్ ఉపాధ్యాయులు కృష్ణమోహన్ సార్ని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. సాదరంగా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం సార్. తర్వాత కార్యక్రమాలు
School, attention. Standing, attention. Standing, attention. School, attention. Standing, attention. Vande Mataram begin.
హలో, అదేవిధంగా పాఠశాల అభివృద్ధి కమిటీలో డోనర్ గారు దేవేంద్ర గారిని కూడా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం sir. Please come on the dais sir, please welcome. Devendra గారు రండి. మరి నేటి గణతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకొని ఫ్లాగ్ హాయిస్టింగ్ జరుగుతుంది. జెండా వందనం జరిగిన తర్వాత చప్పట్లు కొట్టద్దు, ఎవరు సెల్యూట్ చేయాల్సిన అవసరం ఉంది. అందరూ ఉపాధ్యాయ మిత్రులందరూ కూడా జెండా ఆవిష్కరణ దగ్గరికి రావాల్సిందిగా హెడ్ మాస్టర్ గారు తెలియజేస్తున్నారు. ఉపాధ్యాయ మిత్రులందరూ రావాల్సిందిగా తెలియజేస్తున్నాం సార్. చప్పట్లు కొట్టద్దు. Okay sir, తర్వాత అసెంబ్లీ కార్యక్రమం జరుగుతాయి యథావిధిగా.
పాఠశాలకి స్వీట్స్, కార్డు దాతగా ఇచ్చిన శ్రీ దేవేంద్ర గారికి, ఒంగోలు అంటే కరవది వారి అల్లుడు, తర్వాత నా సహచర ఉపాధ్యాయులందరికీ 77వ సంవత్సర రిపబ్లిక్ దినోత్సవ శుభాకాంక్షలు. మీ అందరికీ తెలుసు, బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా అనేక పోరాటాలు చేసి సుమారు 100 సంవత్సరాలు పోరాటం చేసి 1947 ఆగస్టు 15వ తేదీ స్వాతంత్రం వచ్చింది. దాని గురించి ఆగస్టు 15వ తేదీన మనం చెప్పుకుంటాం. మరి ఈరోజు ముఖ్యంగా ఏంటంటే తర్వాత మన పరిపాలన ఏ విధంగా జరగాలి అనేది శ్రీ బాబా అంబేద్కర్ గారి ఆధ్వర్యంలో ఈ కొన్ని చట్టాలు తయారు చేయబడ్డాయి. అవి 1950 సంవత్సరం జనవరి 26 నుంచి అమల్లోకి వచ్చాయి. అవి అమల్లోకి రాబట్టే మనము ఈ విధంగా స్వేచ్ఛ సమానత్వంతో మనము ఉండగలుగుతున్నాం. అందరికీ సమాన అవకాశాలు కూడా వస్తున్నాయి. కాబట్టి మనం ముందుగా అంబేద్కర్ గారికి ధన్యవాదాలు చెప్పుకోవాల్సిన అవసరం ఉంది ఈరోజు. తర్వాత ఆ చట్టాల ప్రకారం ఇప్పటివరకు కొన్ని అమెండ్మెంట్ జరుగుతూ వస్తూనే ఉన్నాయి. తర్వాత ముఖ్యంగా మన పాఠశాలకు వచ్చేటప్పటికి ఇంకా మన పాఠశాలకు నేను వచ్చిన తర్వాత చాలా ఎన్నో జరిగాయి. సుమారు 6.5 లక్షల రూపాయల వరకు డెవలప్మెంట్ జరిగాయి. ప్రహరీ కానీ, గోడ కానీ, తర్వాత లక్ష్మీ కుమార్ గారు కంప్యూటర్ వేయటం కానీ, రీసెంట్గా 82-83 బ్యాచ్ వాళ్ళు సార్ 1 లక్ష రూపాయలు విలువ చేసే ఈ ల్యాబ్ ఎక్విప్మెంట్ 82, 83 బ్యాచ్ వాళ్ళందరికీ నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. అదైన తర్వాత ఆ DO, ఇంతకుముందు DO విద్యాశాఖ గారు ఓపెనింగ్ వచ్చారు. ఆ 1,00,000 రూపాయల ఎక్విప్మెంట్ అది చూసి ఇన్స్పైర్ అయిపోయి ఒక వారంలోనే 70 లక్షల రూపాయలు విలువైన 3 స్టేర్ బిల్డింగ్ శాంక్షన్ చేశారు. అది chemistry lab, physics lab, biology lab. అది కాకుండా తర్వాత 3 లక్షలకి ల్యాబ్ ఎక్విప్మెంట్ కూడా వస్తాయి. ఇవన్నీ జూన్ 12వ తేదీ కల్లా మనకు సమకూరుతాయి. అప్పుడు మనం నెక్స్ట్ ఆగస్టు 15 చక్కగా బాగా జరుపుకుందాం. తర్వాత మన గ్రామ ప్రథమ పౌరుడు శ్రీ కోటేశ్వరరావు గారిని మాట్లాడుతుండగా ఒక్క మాట.
అందరికీ నా నమస్కారాలు. స్టేజ్ అలంకరించిన హెడ్ మాస్టర్ గారికి మరియు ప్రిన్సిపల్ గారికి మరియు మేడం గారికి, లెక్చరర్స్కి మరియు పిల్లలకి, టీచర్స్కి, లెక్చరర్ వాళ్ళకి నా ధన్యవాదాలు. పిల్లలకి నా అభినందనలు. ఇండిపెండెన్స్ డే శుభాకాంక్షలు.
మన పాఠశాలలో పనిచేస్తున్న Hindi master cum social master కూడా ఒక 6 నెలలు సోషల్ కూడా చెప్పాడు. సోషల్ రిటైర్ అయితే కనకారెడ్డి సార్ రిటైర్ అయితే 6 నెలలు 10th క్లాస్కి సోషల్ కూడా చెప్పారు. ఆయన ఈ రిపబ్లిక్ దినోత్సవం గురించి ఆయన అమూల్యమైన సలహా సూచనలు ఇవ్వవలసిందిగా కోరుతున్నాను.
వేదిక మీద ఉన్న పెద్దలకి, వేదిక కింద ఉన్నటువంటి పెద్దలకి నా నమస్కారాలు. విద్యార్థిని విద్యార్థులకు నా ఆశీస్సులు. రాజ్యాంగం అమల్లోకి వచ్చినటువంటి జనవరి 26ని మనం రిపబ్లిక్ డేగా జరుపుకుంటూ ఉంటాం. మరి మనం జనవరి 26ని ఎందుకు రిపబ్లిక్ డేగా జరుపుకోవాలి? ఏ 25 లేదా? రాజ్యాంగం పూర్తయింది ఎప్పుడు? 1949వ సంవత్సరం నవంబర్ 26వ తారీఖు పూర్తయింది. మరి ఈ 3 నెలల టైం ఎందుకు ఎక్స్ట్రా తీసుకున్నారు? దానికి ఒక రీజన్ ఉంది. 1929వ సంవత్సరంలో కాంగ్రెస్ వర్కింగ్ కమిటీ ఒక తీర్మానాన్ని ఆమోదించింది. పూర్ణ స్వరాజ్ తీర్మానాన్ని ఆమోదించింది. 1930వ సంవత్సరం జనవరి 26వ తారీఖున స్వాతంత్రం బ్రిటిష్ వాళ్ళు ఇచ్చేది మనమే ప్రకటించుకుందామని ఒక తీర్మానం చేసింది. ఆ రోజున 1930వ సంవత్సరం జనవరి 26వ తారీఖున ప్రతి గ్రామంలోనూ, ప్రతి వాడలోనూ, ప్రతి పట్టణంలోనూ జెండా ఎగరవేయడం అనే కార్యక్రమం జరిగింది. స్వరాజ్యం బ్రిటిష్ వాళ్ళు ఇచ్చేది మనమే తీసుకుందాం అనేటువంటి ఉద్దేశంతో నాయకులు స్వరాజ్ తీర్మానాన్ని ఆమోదించి జెండా ఎగరవేయడం జరిగింది. దానికి గుర్తుగా 1950వ సంవత్సరం జనవరి 26న మనం రిపబ్లిక్ డేగా జరుపుకుంటాం. రాజ్యాంగం అంటే ఏదో మనకు అర్థం కాని విషయం కాదు. మనం స్కూల్ నడపడానికి మనం కొన్ని నియమాలు పెట్టుకుంటాం, అది గవర్నమెంట్ ఫ్రేమ్ చేస్తుంది. అలానే మన దేశం లేదా మన రాష్ట్రం ఎలా పరిపాలింపబడాలి అనేటువంటిది ఒక పుస్తకంలో రాసుకున్నాం. ఆ పుస్తకాన్నే మనం రాజ్యాంగం అని పిలుస్తామన్నమాట. రాజ్యాంగం మరి భారతదేశము అతిపెద్ద లిఖిత రాజ్యాంగం ఉన్నటువంటి దేశం. మరి మన భారతదేశ ఎందుకు ఈ రాజ్యాంగాన్ని తయారు చేసుకోవాల్సి వచ్చింది? ఎంత టైం పట్టింది? దాదాపు 2 సంవత్సరాల 11 నెలల 17 రోజుల టైం పట్టింది ఈ రాజ్యాంగాన్ని పూర్తి చేయడానికి. మరి మన మేధావులు అనేక దేశాల రాజ్యాంగాల్ని పరిశీలించి అందులో ఉన్నటువంటి మంచి విషయాలు మన దేశానికి అడాప్ట్ అయ్యేటువంటి అంశాల్ని తీసుకొని రాజ్యాంగంలో పొందుపరచడం జరిగింది. అటువంటి రాజ్యాంగాన్ని మనం తయారు చేసుకున్నాం. వివిధ దేశాల నుండి వివిధ ప్రాథమిక హక్కులు అని మీరు చదువుకున్నారు. దాన్ని అమెరికా రాజ్యాంగం నుండి తీసుకున్నారు. ఆదేశిక సూత్రాన్ని ఐర్లాండ్ రాజ్యాంగం నుండి తీసుకున్నారు. ప్రాథమిక విధుల్ని రష్యా రాజ్యాంగం నుండి తీసుకున్నారు. మరి అత్యవసర పరిస్థితి అనే అంశాన్ని జర్మనీ రాజ్యాంగం నుండి తీసుకున్నారు. సమాఖ్య ప్రభుత్వం అనేటువంటి అంశాన్ని కెనడా రాజ్యాంగం నుండి తీసుకున్నారు. ఉమ్మడి జాబితా అనే దాన్ని ఆస్ట్రేలియా రాజ్యాంగం నుండి తీసుకున్నారు. అట్లాంటి రాజ్యాంగాన్ని ఎలా సవరించాలి? మనం ఎంత గొప్ప మేధావులమైనా రాబోయే కాలంలో పరిస్థితుల్ని మనం ఊహించలేం. మరి ఆ టైంలో రాజ్యాంగాన్ని సవరించాలి. ఆ సవరించాలి అనే అంశాన్ని మనం ఎలా సవరించాలి, ఏ పద్ధతుల ద్వారా సవరించాలి, ఆ రాజ్యాంగ సవరణ పద్ధతుల్ని దక్షిణాఫ్రికా రాజ్యాంగం నుండి తీసుకున్నారు. ఇలా అనేక రాజ్యాంగాల్ని క్షుణ్ణంగా పరిశీలించి ఆ రాజ్యాంగాలను పరిశీలనలో మన దేశానికి ఏదైతే సరిపోతుందో, అన్ని అంశాలు మన దేశానికి సరిపోవు. మన దేశంలో ఉన్నటువంటి విభిన్నత్వంలో ఏకత్వం, దీన్ని దృష్టిలో పెట్టుకొని అలా తయారు చేయడం జరిగింది. ఈ విషయాలన్నీ కూడా మీరు సోషల్ స్టడీస్లో చదువుకుంటారు. ఒక్కసారి ఈ సమయంలో గుర్తు చేసుకోవటం మనకి ఎంతైనా ఉదాహరణ. నాకు అవకాశం ఇచ్చిన అధ్యక్షుల వారికి, ఇతరులకి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను.
పాఠశాల తరఫున ధన్యవాదములు. తర్వాత అయిపోయిన తర్వాత ఏదైనా కూడా చేయొచ్చు. ఈ సందర్భంగా మన సర్పంచ్ గారికి, లక్ష్మీ కుమార్ గారికి ఇంకో విన్నపము. రేపు మా పాఠశాలలో 10th class farewell party, అంటే గవర్నమెంటే ఇచ్చింది రేపు డేట్. రేపు వచ్చి మా విందును స్వీకరించి పోవాల్సిందిగా 1 గంటకు చాలు. 1 గంటకు వచ్చి మా విందును స్వీకరించవలసిందిగా కోరుకుంటున్నాం. ఆ గవర్నమెంట్ ప్రకటించింది రేపు జరపాలి కాబట్టి తూచా తప్పకుండా రేపు డేట్న మేము ఫేర్వెల్ పార్టీ లేదా యానివర్సరీ కాబట్టి వెజ్ ఉంది, నాన్ వెజ్ ఉంది. రేపు మీకు కూడా వీలుంటే రాండి 1 గంటకి.
అది తప్పకుండా. సరే, కాబట్టి మీరు తప్పకుండా వస్తే మేము ఫోన్ కూడా చేస్తాం రేపు. తర్వాత ఇంటర్మీడియట్ విద్యార్థులు కూడా అమ్మా, రేపు ఇక్కడే మీకు మీల్స్, ఇక్కడే మిడ్ డే మీల్స్ దగ్గర మీకు వండిస్తారు స్పెషల్గా. అందరూ కూడా కాలేజీ స్టాఫ్, విద్యార్థులు అందరూ రేపటి కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం సార్. మరి ఈరోజు మన పాఠశాలలో జరుగుతున్నటువంటి గణతంత్ర దినోత్సవ వేడుకల సందర్భంగా మన దేశము, మన రాజ్యాంగం గురించి, మన దేశం గురించి గెస్టులు మరియు వివరించారు. అదేవిధంగా మన దేశం యొక్క రాజ్యాంగాన్ని పరిశీలిస్తే సర్వసత్తాక, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యాంగం తెలుసా మీ అందరికీ? ఎప్పుడు చదివారు ఈ వాక్యాన్ని? మన రాజ్యాంగంలో పీఠిక అంకిత భావాన్ని తెలియజేస్తూ దానిలో తెలియజేయడం జరుగుతుంది. అదేవిధంగా రాజ్యాంగం ఏర్పాటు చేసినటువంటి 395 ప్రకరణలు మరియు అధికరణలు, 12 షెడ్యూల్స్లో మన రాజ్యాంగం ఏర్పడింది. మనం రాజ్యాంగం గురించి చెప్పుకుంటూ అది రాయడానికే సుమారు 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు పడితే మనం చెప్పుకుంటూ వెళ్ళాలంటే ఇంకెన్ని రోజులు పడుతుందో గమనించాలి. కాబట్టి మన రాజ్యాంగము దృఢ రాజ్యాంగము, అదృఢ రాజ్యాంగం రెండూ ఉంది. ప్రపంచంలోకెల్లా అతిపెద్ద రాజ్యాంగం ఎవరిది? అతిపెద్ద రాజ్యాంగం ఎవరిది? మందే. ప్రపంచంలోకెల్లా అదే జర్మనీ రాజ్యాంగం కావచ్చు, కెనడా రాజ్యాంగం ఒక పేజీలో ఉంటుంది, అయిపోయింది. ఒక పేజీ చూస్తే రాజ్యాంగం అయిపోయింది. కానీ మన రాజ్యాంగం అలాంటిది కాదు. అతి పెద్ద రాజ్యాంగం, లిఖిత రాజ్యాంగం, మనం వ్రాతపూర్వకంగా ఉన్నటువంటి రాజ్యాంగం. మనం ఉన్నటువంటి అన్ని చట్టాలు, సవరణలు, దానికి సంబంధించినటువంటి విషయాల్ని, పరిపాలన మొత్తాన్ని కూలంకషంగా దేశ విదేశాలు కావాలి. అందుకోసమే బాగా చదువుతున్నటువంటి మేధావి ఎవరు? Yes, doctor BR Ambedkar. అన్ని పరిశీలన చేసినటువంటి తర్వాత ఆయన న్యాయశాఖ మంత్రిగా మరి అలాంటి మేధావి అయినటువంటి ఆయన్ని ఈ ప్రణాళికా సంఘాన్ని మరియు ఈ ముసాయిదా సంఘానికి అధ్యక్షుడిగా, అంటే డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్ అంటారు, ముసాయిదా సంఘానికి అధ్యక్షుడిగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని ఎంపిక చేసి తర్వాత ఈ కమిటీలన్నీ కూడా ఈ రాజ్యాంగం పట్ల ఆ ప్రాథమిక హక్కులే లేకపోయినట్లయితే మనం ఎవరు కూడా మరొక వ్యక్తితో మాట్లాడడానికి అవకాశం లేనే లేదు. సో మనందరికీ హక్కులు కలిగి ఉన్నాం. అందువల్ల ప్రతి అసెంబ్లీలో ఎక్కడైనా అసెంబ్లీ జరిగినప్పుడు మన జాతీయ గీతాన్ని ఆలపిస్తారు. జాతీయ గీతం జరిగేటువంటి సందర్భంలో అందరూ కూడా అటెన్షన్లో ఉండి నిశ్శబ్దంగా జాతీయ గీతాన్ని గౌరవించాలి. అది మన విధి. భారతదేశ పౌరులు ఇచ్చేసినటువంటి గౌరవనీయులు ఉపాధ్యాయ మిత్రులు మరియు ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి గ్రామ సర్పంచ్ గారు ఇచ్చేసినందుకు వారికి ప్రత్యేకంగా పాఠశాల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. అదేవిధంగా గ్రామ పెద్దలు, పాఠశాల అభివృద్ధి కమిటీకి బాగా వెన్నెముకగా ఉన్నటువంటి లక్ష్మీకుమారి మేడం గారికి, మరియు డోనర్స్గా ఉన్నటువంటి దేవేంద్ర గారికి, పాఠశాల ఉపాధ్యాయునికి, ఉపాధ్యాయేతర సిబ్బందికి, విద్యార్థులకు అందరికీ కూడా మన పాఠశాల తరఫున పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం సభా సమావేశాన్ని ఇంతటితో ముగిస్తున్నాం. అక్కడే.